నువ్వుల కారం రెడీ చేసుకోవాలి. దానికి ఒక రెండు స్పూన్లు నువ్వుల పప్పు, అంటే మనం ఎంతైనా చేసుకోవచ్చండి. చేసి మనం ఒక బాటిల్లో పెట్టుకుంటే అన్ని కూరల్లోకి ఏ కూరలోకి కావాలంటే ఆ కూరలకు ఇన్స్టెంట్గా మనం వాడుకోవచ్చు. అందుకని కొద్దిగా నేను ఒక మూడు స్పూన్లు వేస్తున్నాను పెద్ద స్పూన్తోను. ఒక మూడు మిరపకాయలు వేసి మనం డ్రైగా వేయించుకోవాలి. ఇలాగా నూనె కూడా అవసరం లేదు. కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టి మనం వేయించుకోవాలి నువ్వుల పప్పు, లేకపోతే మాడిపోతుంది. అంతా ఈవెన్గా వేగాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని మనం వేయించుకోవాలి. నువ్వుల పప్పు వేగింది. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. మంచి రుచిగా ఉంటుంది ఇలా వేయించుకుంటే. ఇది మనం ప్లేట్లో తీసుకుని కొంచెం చల్లారబెట్టుకోవాలి. చల్లారింది. ఇది మనం మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. నువ్వుల కారం రెడీ అయింది. నేను ఇందులో సాల్ట్ కూడా వేయలేదు. మనకి అవసరాన్ని బట్టి కూరల్లో వేసుకునేందుకు ఉప్పు కలుపుకోవాలి కావాలంటేను. అందుకని ఇది మనం ఒక గాజు సీసాలో దేంట్లో అయినా పెట్టుకుని ప్రిజర్వ్ చేసుకుంటే ఏ కూరలోకైనా మనకి అవసరాన్ని బట్టి మనం వాడుకోవచ్చు. నువ్వుల కారం ఇన్స్టెంట్గా రెడీ పెట్టుకునేది నువ్వుల కారం. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది మనం రైస్లో కలుపుకు తింటే కూడా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.